జలవిహార్లో జరిగినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు విషయంలో కూడా చాలా మంది పెద్ద ఎత్తున ఇక్కడ ప్రోగ్రాం జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా మంది నిరుద్యోగులు సైతం ఇక్కడికి తరలి వచ్చినటువంటి అంశం కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళ ఆవేశం కానీ వాళ్ళ బాధలు కానీ ఈరోజు క్లియర్గా అంటే ఇక్కడ చెప్పుకున్నటువంటి అంశం కూడా కనపడుతుంది. రైట్, మనతో పాటు అయితే ఆకాష్ ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, నమస్తే అండి.
నమస్తే మేడం. ఈరోజు మేము ఈ కార్యక్రమానికి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో జీవో నెంబర్ నలభై ఆరు తీసుకురావడం జరిగింది. దానివల్ల చాలామంది విద్యార్థులు నష్టపోయారు. అయితే ఆ జీవో నెంబర్ నలభై ఆరుని మేము అధికారంలోకి రాగానే తొలగించి నష్టపోయిన ప్రతి ఒక్క బాధితుడికి వెంటనే న్యాయం చేస్తామని చెప్పారు. కానీ అలా న్యాయం చేయకుండా మేము నష్టపోయిన బాధితుల్ని ఎవరైతే కొట్లాడి ఓట్లేసి ప్రభుత్వాన్ని అధికారంలోకి రావడానికి ప్రయత్నించినాం, మేము మమ్మల్ని వదిలేసి అసలు హైదరాబాద్లో ఒక్క సీటు రాని గౌరవ ఉద్యోగస్తులకు వెంటనే ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. మాతోటి ధర్నాలు చేపించి మమ్మల్ని ముట్టడలు చేపించి మాతోటి మమ్మల్ని అందరూ ఉపయోగించుకొని వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు పదవులు పొందారు కానీ మేము పదవులు పొందలే మేము పదవులు పొందలేకపోయాం. ఇప్పటికీ స్టిల్ రెండు సంవత్సరాల నుంచి ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోతున్నా కళ్ళమటి కన్నీళ్లు గారుస్తున్నా ఈ పోరాటంలో పద్దెనిమిది మంది జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు అమరులు అయినా, అలాగే సుప్రీంకోర్టులో కేసు వేసి కేసుకు వెళ్తున్నప్పుడు కన్న తండ్రి ఫోన్ చేసి నా కొడుకు చనిపోయిండు దినానికి రమ్మన్నప్పుడు ఆవేదన చెంది మనసంతా క్షోభకు గురైన మేము ఎవరితో చెప్పుకోవాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదే ఇప్పుడు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ మాతోటి ధర్నా చేపించి మా మీద కేసులు అయ్యేలా అయినాయి. కానీ ఈ రోజు ఆయన ఇదే పిసిసి చైర్మన్ అయ్యిండు. మాతో అది మేము అధికారంలో లేనప్పుడు, మేము వాళ్ళు అధికారంలో లేనప్పుడే మేము కావాల్సి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము దూరం కావాల్సి వస్తుంది. అసలు
అంటే రెండేళ్ల నుంచి మీరు అసలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కలవడానికి ప్రయత్నించారా లేదా? అసలు
మేము కలవని వాళ్ళు ఎవరూ లేరు, ఇంక్లూడింగ్ సీఎంతో సహా కలిసినాం. సీఎం, రాష్ట్ర మంత్రులు అందరినీ కలవడం జరిగింది అనమాట. మేము మేము కలవని వ్యక్తి లేడు, తెలంగాణలో చేయని ప్రయత్నం లేదు. కానీ మా మీద ఇతరులకు కలిగిన జాలి కూడా, ఆఖరి కుర్చీ తాతకు కూడా మా మీద జాలి కలిగింది, కానీ రేవంత్ రెడ్డికి జాలి కలగట్లేదు. మేము ఆయన ఇంట్లో సొమ్ము ఇవ్వనట్లేదు. వెయ్యి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, నష్టపోయిన బాధితులు రెండు మూడు వందల మంది ఉన్నారు.
అంటే ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మీకు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏంటి, మీరు అసలు ఏ విధంగా వాళ్ళకి పనిచేసి పెట్టారు?
వాళ్ళకి న్యాయం చెప్తున్నాం. మేము బస్సు యాత్ర చేయడం జరిగింది, బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద ధర్నాలు చేయడం జరిగింది. ఆ ధర్నాలకు పర్మిషన్లు తీసుకుంది కూడా కాంగ్రెస్ వాళ్ళే. సాక్ష్యం విత్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి అన్ని మా దగ్గర. సెక్రటరియట్ ముట్టలు చేయడం జరిగింది, అన్ని చేయడం జరిగింది. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే మమ్మల్ని మా యొక్క జీవనమని నలభై రద్దు చేసి నష్టపోయిన బాధ్యతలు న్యాయం చేస్తున్నారు. కానీ వాళ్ళు ఇంతవరకు చేయట్లేదు. ఇప్పటికి నలభై లక్షలు ఖర్చు పెట్టినాం. ఎక్కడి నుంచి వాళ్ళు క్యాటరింగ్లో పోయి డబ్బులు కడుతున్నాం. మీలాగా డబ్బులు సంచులు ముట్టగట్టుకునే పరిస్థితి లేదు. మేము ఏ రాజకీయ పార్టీ మెట్లు దొక్కలేదు. ఎన్నుకున్నది మేమే, తిరిగింది మీ అమ్మటే. మిమ్మల్ని గెలిపించడానికి ప్రయత్నం చేసినాం. ఈ రోజు మిమ్మల్ని గెలిపించడానికి మేము కష్టపడితే మమ్మల్ని మీరు దూరం చేస్తుర్రు. ఏ రోజైనా మనిషి శాశ్వతం, ఓటు అనే ఆయుధం శాశ్వతం, అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఓటు అనే ఆయుధం శాశ్వతం. ఒక్క ఓటుతోటి ప్రభుత్వం మారే అవకాశం ఉన్నది. ముప్పై తొమ్మిది సీట్లు వచ్చిన ప్రతిపక్షంలో కూర్చుంది బీఆర్ఎస్ పార్టీ. అరవై నాలుగు సీట్లు వచ్చినా మీరు అధికారంలో కూర్చున్నారు. కానీ డెబ్బై మార్కులు వచ్చినట్టు ఉద్యోగం ఇవ్వటం ఏంది? నూట ఇరవై ఆరు నూట ఇరవై ఎనిమిది మార్కులు వచ్చినట్టు ఉద్యోగం ఇవ్వటం ఏంది? ఈ యొక్క చిన్న లాజిక్ తెలియదా? ఆర్డినెన్స్లు అంటారు, జీవో అంటారు, రాష్ట్రపతి ఉత్తర్వులు అంటారు. నలభై రెండోది రాజ్యాంగ సవరణ చేయడం కోసం పోరాడుతున్నారు. వాళ్ళు ఎవరైనా ఓట్లు వేసారు ఎలక్షన్లో? లేకపోతే సిరాజ్ సిరాజ్ కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ట్వెల్త్ చదివినోడికి ఇచ్చారు. కానీ డిగ్రీలు పాస్ అయ్యి ఎంటెక్లు చేసి నూట ముప్పై నూట నలభై మార్కులు తెచ్చుకున్నాం. మాకు ఉద్యోగం ఇవ్వడానికి ఏ జీవో అడ్డు వస్తుంది? వాడు ఎవడు బోడిగుండంలోని బోర్డు చైర్మన్ కాడు, వాడిని తొలగించాలి ఒక జీవో పెట్టి.
పేరు పేరు పేరు
వివి శ్రీనివాసరావు వాడిని తొలగించిన రోజే telangana టపాసులు. అసలు వాడు చచ్చిపోతే telangana పట్టిన దరిద్రం పోతుంది. వాడు వాడు చేపటికే గత ప్రభుత్వం కూలిపోయింది, ఈ ప్రభుత్వం కూడా కూలిపోవడానికి అవకాశం వస్తుంది. అసలు అధికారులు చెప్పిన మాటలు అంటే ఏంది? ఓట్లు వేసింది అధికారా మేమా? మా మాటలు వినాలి, మా మాటలు విని మేము ఏం అడిగితే చేయాలి. ప్రజల కోసం ప్రభుత్వం చేయాలి కానీ అధికారుల కోసం ప్రభుత్వం చేయకూడదు.
G O number forty six forty five ఏదో ఉన్నట్టుంది కదా, సో
ఫార్టీ సిక్స్ జీవో నెంబర్ నలభై ఆరు, జీవో నెంబర్ నలభై ఆరు వల్ల ఒక ఆంధ్ర వ్యక్తులకు చాలా బెనిఫిట్ జరుగుతుంది. ఎందుకంటే ఒకటి నుంచి ఏడో తరగతి వరకు వాడు ఇక్కడ చదువుతాడు, వాడు ఇక్కడ లోకల్ అవుతాడు. ఎనిమిదో తరగతి నుంచి ఆంధ్ర పోతాడు, అక్కడే చదువుతాడు, అక్కడే లోకల్ అవుతాడు. మరి telangana ఎక్కడ లోకల్? telangana ఎక్కడ లోకల్? అసలు ఈ జీవోలు ఏంది? ఇవన్నీ ఎవడు అసలు జీవోలు తీసుకురమ్మని చెప్పింది ఎవడు? వాడిని ఒకరోజు బోర్డు చైర్మన్ గారిని అడిగితే ఈ జీవో తీసుకొస్తే మేము పెడతాం, మీరు చూసుకోవాలంటుండు. పన్నెండవ తరగతి క్వాలిఫికేషన్, పన్నెండవ తరగతి చదివినోడికి ఆ జీవోలు ఎవరు తెలుసాయి? ఈ ప్రభుత్వంలో కన్న తల్లిదండ్రులకి యూరియా దొరకట్లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరకట్లేదు. ఏం చేయాలనే పరిస్థితులు అరిఘోషపడుతున్నాం మేము.
ఇప్పుడు అసలు అంటే నిరుద్యోగుల విషయంలో బల్మూరి వెంకట్ కానీ, అద్దంకి దయాకర్ కానీ, లేకపోతే ఇది మన కోదండరామ్ గారు ఎవరన్నా మిమ్మల్ని పట్టించుకునే అటువంటి అంశాలు కనబడుతున్నాయా? అసలు మీరు మాట్లాడుతున్నారా?
కొంతమంది కొంతమంది పట్టించుకున్నారు కానీ వాళ్ళ అధిక వాళ్ళ పవర్ అనేది సరిపోవట్లేదు. మాకు వాళ్ళకన్నా హామీలు ఇచ్చిన వాళ్ళు ఇంకా మేధావులు ఉన్నారు, ఇవాళ వాళ్ళు మంత్రి పదవులలో చేస్తున్నారు. కానీ వాళ్ళు అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఈ రోజు గన్మెన్ మేము వస్తుంటే కొంతమంది గన్మెన్లు నెట్టేస్తుంటే మీకు ఆనందం కలిగించవచ్చు. మీకు ఆ గన్మెన్లు రావడానికి కష్టపడ్డ వ్యక్తి మేము. మేము లేనప్పుడు ఆ గన్మెన్లు ఎక్కడున్నారు? దోమలు కొట్టుకుంటూ కూర్చున్నారు. కానీ ఈరోజు మేము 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 ఓటేసడం ద్వారా మీరు అధికారంలోకి వచ్చి అదే గన్మెన్లతో మమ్మల్ని నెట్టిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, కాలం అనేది తొందరగా తిరిగి వస్తుంది. రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంటుంది, ఇంకా రెండు సంవత్సరాలే ఉంది సమయం. మా ఏజ్ ఇంకేమైపోలే, మీ భవిష్యత్తు మా చేతిలో ఉంటుంది. కానీ నలభై మంది ఎమ్మెల్యేలు పోయి కూడా ఒక చెప్తే ఏడ ఒక సీఎం లాంటి వ్యక్తి ఏడబండి రన్ అంటున్నాడు మమ్మల్ని పట్టుకొని.
రీసెంట్గా రీసెంట్గా కొంతమంది స్టూడెంట్స్ ఎవరైతే వెళ్ళి రేపు పొద్దున్న జరగబోయే ఏవైతే జూబ్లీ హిల్స్ బైపోల్ ఉన్నాయో సో దానికి సంబంధించి తాసి షేక్పేట్ తా తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్స్ వేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి మహేష్ కుమార్ గౌడ్ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, నిరుద్యోగులకి మేము అసలు ఎటువంటి అన్యాయం చేయలేదు, మేము ఉద్యోగాలు కూడా ఇచ్చాము, కానీ వాళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు, అంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వాళ్ళని ఉసుగొలుపుతున్నారు అని చెప్పేసి కొన్ని మాటలు అనడం జరిగింది. దీన్ని మీరు అసలు ఎలా చూస్తారు?
జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు స్ట్రైట్ క్వశ్చన్, మీరు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు ఇప్పుడు ఎప్పుడైనా తీస్తే జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు Mahesh Kumar Goud paper T T అది మన ఆంధ్ర అదే మన telangana భవన్ ఏమంటారు దాన్ని, గాంధీ భవన్, గాంధీ భవన్ లేఖ మీద ధర్నా చౌక్లో ధర్నా పెట్టించిరా లేదా? జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు న్యాయం చేస్తామని చెప్పారా లేదా? ఆ ధర్నాకి మల్లు రవి వచ్చిండా లేదా? గుర్తుపెట్టుకోండి, మల్లు రవి ఏమైండు? ఎంపీ అయిండు. చామల కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిండా లేదా? వచ్చిండు, ఎంపీ అయిండు. పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ వచ్చిండా లేదా? ఏమైండు? ఎమ్మెల్సీ అయిండు, పీసీసీ అయిండు. ఎమ్మెల్సీ రాములు నాయక్ వచ్చిండు, ఆయనకు బిడ్డ group one ఉద్యోగం అయింది. మరి మేమేమైనా రోడ్డు మీద నిలబడ్డాం, ఆయనే కదా పెట్టించింది. మరి మమ్మల్ని మేము పేడ ఆర్టిస్టులు ఎట్లయితే ఒకసారి అడగండి, జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు మీకు తెలుసా లేదని అడగండి. సార్ మహేష్ కుమార్ గౌడ్ గారు, మేము జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు మేము తెలుసా లేదా? మేము పేడ ఆర్టిస్టులమా? మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు పేడ ఆర్టిస్టులు అనే ధైర్యం అనండి ఒక్కసారి మీరు.
సార్ అరిగోస పెడుతున్నారు సార్. క్యాటరింగ్లో పోయి డబ్బులు కట్టుకున్నాం సార్. పరిస్థితులు క్యాటరింగ్లో పోయి డబ్బులు కట్టినాం సార్. నలభై లక్షలు కట్టినాం. ఏ పార్టీ చేతుల దగ్గర పోయి అరిచే ఈ రోజు గెలిచిన దగ్గర కూడా మీ దగ్గర చొక్క రూపాయి అడగలేదు సార్. క్యాటరింగ్లో పోయి ఉద్యోగాలు చేసుకుంటే అమ్మ నాన్న పుస్తకాలు తాకట్టు పెట్టి కేసులు వేసుకున్నాం సార్. నోటికి ఎంత వస్తుంది అంత మాట్లాడే కరెక్ట్గా సార్. ఒక జీవో ఏంది సార్ అధికారి మాటలు విని ప్రభుత్వం కుప్పకూలిపోతుంది సార్. చూసుకోండి సార్ త్వరలో. మీకు కొద్దిగా నిరుద్యోగుల మీద ధ్యాస పెట్టాలి సార్. మనం ఇచ్చిన ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న బాధ్యత నెరవేర్చుకోవాలి, అంతే తప్ప నోటికి ఏదో వస్తుంది మాట్లాడకూడదు సార్. అధికారం శాశ్వతం కాదని గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇచ్చిన లెటర్ ప్యాడ్కే దిక్కు లేదు, మళ్ళీ మమ్మల్ని టీఆర్ఎస్ ట్రాప్ అంటారు. వాళ్ళ ట్రాప్లో పడి మేమేం చేస్తాం? మాకు ఉద్యోగాలు జియో నెంబర్ నలభై ఆరు తొలగిస్తే మాకు ఉద్యోగాలు ఇస్తే మేము ఏమైనా ట్రాప్లో పడం కదా. ఆ అధికారం నీ చేతిలోనే ఉంది కదా, మళ్ళీ నువ్వేముండి చేయలేక మరి మమ్మల్ని పేడ ఆర్టిస్టులు అంటే ఏమొస్తుంది చెప్పు? అన్నీ ఆయన చేసిన తప్పులేనే. ఒకసారి డిబేట్ పెట్టండి, అర్థమవుతుంది ఆయనకి.